అమడగూరు మండలంలోని కసంద్ర పంచాయతీకి సంబంధించి కంచినగారిపల్లిలో ప్రాథమిక పాఠశాల 1998లో ప్రారంభం జరిగింది. మరి అప్పటి నుండి ఆ గ్రామంలో ఊరి బయట స్కూల్ను కట్టడం జరిగింది. మరి ఆ స్కూల్లో 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు చిన్నపిల్లలు ఉన్నారు. మరి ఆ స్కూల్ పోయేకి కనీసం దావ లేదు, స్కూల్లో కూడా సౌకర్యాలు లేవు. స్కూల్ కంపౌండ్లో కూడా జమ్ము గిడ్డి దాదాపుగా 3-4 అడుగులు పెరిగింది. మరి ఆ దావలో దాదాపుగా చాలాసార్లు కూడా విషసర్పాలు చాలా పెద్ద సైజులో కూడా పండుకోవడము, పిల్లలు చూసి అరుస్తా వెనక్కి పోవడం కూడా జరిగింది. మరి ప్రభుత్వం నాడు నేడు కింద మరి అన్ని స్కూళ్ళు కూడా బాగా తయారు చేసినారు. మరి ఇక్కడ ఇది ఏమన్నా మారుమూలగా ఉన్నదని చెప్పేసి అధికారులు ఎవరు పట్టించుకోలేదేమో. మరి పిల్లలకు ఎప్పుడైనా కానీ జరగరాని జరిగితే, విషసర్పాల వలన ఏదైనా జరిగితే ఎవరు బాధ్యతలు వహిస్తారని చెప్పేసి కూడా రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము DO గారిని, ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారిని కూడా ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా మీరు పిల్లలకు ఏది జరగకనే, ప్రాణహాని జరగకనే మీరు వెంటనే కంచనగారిపల్లి ప్రాథమిక పాఠశాల స్కూల్లో సందర్శించి అక్కడ ఉన్నటువంటి అసౌకర్యంగా ఉన్నటువంటి దావలు, అక్కడ ఉన్నటువంటి స్కూల్లో చెత్తా చెదారము, గుండ్లు రాళ్ళు అన్నీ ఉన్నాయి. కాబట్టి మీరు వెంటనే ఉన్నతాధికారులు అక్కడికి పోయేసి అక్కడ ఒక రోడ్డును ఏర్పాటు చేసి స్కూల్లో కూడా నీట్గా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. సరిపోతుందా?
ఇక్కడ ఈరోజు మేము సమావేశము రావడానికి కారణం ఏమనగా, కసముద్రం పంచాయతీ అమడగూరు మండలం కంచనగారిపల్లిలో ప్రాథమిక పాఠశాలను సందర్శించడం జరిగినది. అక్కడికి పిల్లలు పోవడానికి సరైన రహదారి సౌకర్యం లేదు, లోపల క్లీన్ లేదు, మొత్తం అంతా గడ్డి రాళ్ళు ఉన్నాయి. అక్కడ విషసర్పాలు ఎక్కువగా తిరుగుతున్నాయి చిన్నపిల్లలు కాబట్టి ఉన్నతాధికారులు వెంటనే స్పందించి వాటిని క్లీన్గా రెడీ చేయాలని మేము మా ఆర్సీపీ పార్టీ తరఫున కోరుతున్నాము.
Take our bodies higher and higher.